హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అనేది అందరికీ ఉపయోగపడేదండి, ఒక్కరికి ఇద్దరు కానీ కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే ఒక వీడియో అనమాట. కాబట్టి ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేవి మనం ఇస్తూ ఉంటాం. అంటే ఒక ఆపదండి, మాకు అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు కావాలి అన్నప్పుడు సరే చేబదులుగానో అప్పుగానో ఇస్తూ ఉంటాము. అదేవిధంగా మన చేతిలో డబ్బులు లేనప్పుడు బంగారం కూడా మేము నగలైనా సరే ఇవ్వండి, మేము బ్యాంక్లో పెట్టుకొని లేకపోతే మార్వాడి అంగట్లో నగలు అడగబెట్టుకొని తర్వాత మేము తీసి ఇచ్చేస్తాము అని కూడా అడుగుతూ ఉంటారనమాట. సరే ఏం చేస్తారు, సరే తెలిసిన వాళ్ళు అది మంచిగా హాస్పిటల్ ఇబ్బంది లేదా పిల్లల స్కూల్ కాలేజీ ఫీజు కట్టాలి, ఇలాంటి ఇబ్బందుల వల్ల కాదని లేకుండా ఇచ్చేస్తారు. కానీ వాళ్ళు వాటిని తిరిగి ఇవ్వలేకుండా పెండింగ్ పెట్టి పోస్ట్పోన్ చేస్తూ నెల, రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలైనా కూడా రాని డబ్బులైనా రాని బంగారం అయినా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది ఒక్కసారి పాటించండి. తప్పకుండా మీకు రావాల్సిన మీ నగలు కానివ్వండి, డబ్బులు కానీ ఖచ్చితంగా వచ్చేస్తాయి. అది అప్పు రూపంలో ఇచ్చున్నా సరే, అప్పు రూపంలో ఇచ్చుంటారు, కానీ వాళ్ళు మాత్రం అస్సలు ఇద్దామనుకోకుండా రేపు ఎల్లుండి అని సంవత్సరాలు పడి మా పోస్ట్పోన్ అనేది చేస్తూ ఉంటారు కదా. అలాంటి మొండి బాకీలు కానివ్వండి, మొండి మనకు రావాల్సిన ఏదైనా ఖాతాలు అంటే డబ్బు డబ్బు అనేది నగలనేది ఖచ్చితంగా వచ్చే తీరే ఒక సూపర్ పవర్ఫుల్ పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం అనేది శుక్రవారం చేసినప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. ఇక ఆ పరిహారం ఏంటి, ఎలా, ఎప్పుడు చేయాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. దీనికి మీరు ఒక వైట్ కలర్ పేపర్, చిన్న పేపర్ అనేది తీసుకోండి. ఆ పేపర్లో red colour, green colour, blue colour ఏ కలర్ పెన్నుతో అయినా సరే ఒక ఏంజల్ నెంబర్ అనేది వేయాలి. ఏంజల్ నెంబర్ అనేది ఇది డబ్బుని మీకు తీసుకొచ్చే, నగల్ని మీకు తీసుకొచ్చే, మొండి బాకీలను మీకు వచ్చి చేర్చే, మొండి బాకీలు అంటే రిలీజ్ అయ్యే ఒక సూపర్ పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అని చెప్పుకోవచ్చు. ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే eight five eight, eight five eight అనే ఒక నంబర్ని వేయండి. దీని కింద మీరు మీకు రావాల్సిన అమౌంట్, ఒక చిన్న అమౌంట్ రావాలనుకోండి, లేదా చాలా రెండు మూడు బాకీలు రావాలి, ఒక చిన్న అమౌంట్తో ఫస్ట్ ప్రయత్నించండి, మీకే నమ్మకం కుదురుతుంది. ఒక యాభై వేలు అని చెప్పి అందులో విరాయండి. అందులో రాసిన తర్వాత మీ దగ్గర ఉన్న డబ్బులు అంటే ఒక ట్వంటీ రూపీస్ కానీ, హండ్రెడ్ రూపీస్ కానీ, టూ హండ్రెడ్ రూపీస్ కానీ ఎంతో కొంత ఆ డబ్బును మళ్ళీ ఖర్చు చేయకూడదండి. అందువల్ల చెబుతున్నాను, చిన్న అమౌంట్గా ఫైవ్ హండ్రెడ్ అట్ట పెట్టకుండా fifty rupees, hundred, two hundred ఇలా మీరు ఒక నోట్ అనేది మీ దగ్గర ఉన్న నోట్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఈ యొక్క పేపర్ని మీరు ఆ యొక్క డబ్బులు అనేది చేర్చిపెట్టి దీనిపైన ఒకే ఒక ఎండు మిరపకాయ, ఎండు మిరపకాయ అనేది మీ మొండి బాకీలు వసూలు చేసి, అంటే మీ దగ్గరకి ఏదైనా వశం చేసే ఒక శక్తి అనేది ఉంటుందన్నమాట. అంటే ఒక దిష్టిని దూరం చేసే శక్తి ఎండుమిరపకాయకు ఉంది. అలాగే మీకు మీ వశం చేసే ఒక శక్తి కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఒకే ఒక ఎండుమిరపకాయ అనేది, ఎండుమిర్చి అనేది అందులో పెట్టండి. ఏంటి, ఒక పేపర్ తీసుకున్నారు మీరు, మీకు రావాల్సిన అమౌంట్ అనేది వేసేసారు. తర్వాత అందులో ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్ వేశారు. తర్వాత డబ్బులు అనేది పెట్టి ఎండుమిరపకాయ అనేది పెట్టేసి దీన్ని రోల్గా అన్నిటినీ రోల్గా పెట్టేసి మీరు ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదా ఒక ఏదైనా తాడు కానీ కట్టేసేయండి అనమాట. దీన్ని ఇప్పుడు మీ చేతిలో పట్టుకొని మీకు ఎవరైతే ఇవ్వాలో వాళ్ళ పేరు అనేది మనసులో చెప్పుకొని ఖచ్చితంగా నా డబ్బులు నాకు రావాలి, నా నగలు నాకు తెచ్చివ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని దీన్ని మీరు యూజ్ చేసే సెల్ఫ్లో కానివ్వండి, బీరువాలో కానివ్వండి, ఎక్కడో ఒకటి మీ బట్టల్లో అనేది పెట్టుకోండి. మీ బట్టల్లో అనేది పెట్టుకొని ఇంకా ఏం చేయక్కర్లేదు, అది మీరు అసలు ఇంకా దాన్ని తాకక్కర్లేదు, మార్చక్కర్లేదు, ఏం చేయనక్కర్లేదు, అలాగే ఉంచండి. ఖచ్చితంగా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లోనే తప్పకుండా మీకు రావాల్సిన మొండి బాకీలు అనేవి మీకు వసూలైపోతాయి అన్నమాట. అది నగల రూపంలో అయినా సరే, డబ్బు రూపంలో అయినా సరే ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒక్క ఎండుమిరపకాయే కదా అని మాత్రం కేర్లెస్గా అనుకోవకండి. చాలామంది మనకు రావాల్సిన డబ్బులు వస్తే బాగుండు, ఏదో ఒకటి ఖర్చులకు అనేది ఉపయోగపడతాయని ఎదురు చూసేవాళ్ళు, బంగారు రేటు పెరిగిపోతుంది, మా నగలు మాకు తెచ్చిస్తే చాలబ్బా అనుకునేవాళ్ళు. ఏదైనా సరే మీకు రావాల్సిన డబ్బు నగలు కానివ్వండి, వచ్చే వశం మీ వశం అయ్యే ఒక సూపర్ పవర్ఫుల్ చిన్న రెమెడీ. ఎటువంటి ఖర్చు లేదు, ఎటువంటి నష్టమో జరగదు. జస్ట్ చేసి చూడండి, తప్పకుండా వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత మీరు అనుకున్నది జరిగిన తర్వాత ఆ నోటు, రూపాయి నోటు అనేది మీరు పెట్టారు కదా, అంటే ఫిఫ్టీ కానీ హండ్రెడ్, టూ హండ్రెడ్ ఏదో ఒక నోటు అనేది పెట్టున్నారు కదా, ఆ యొక్క నోటుతో మీరు ఆ డబ్బులతో వచ్చి ఎవరో ఒకరికి దానం ఇచ్చేయండి. అది ఆహారంగా కానీ, పండ్లుగా కానీ, లేదా ఎవరైనా లేని వాళ్ళకి డబ్బుల రూపంలో అయినా సరే దానంగా ఇచ్చేసేయండి. ఆ మిరపకాయ అలాగే మనం రాసుకున్న ఆ పేపర్ మాత్రం కాల్చి డిస్పోజ్ చేసేయండి, లేదా ఎవరో తొక్కని ప్లేస్లో పడేసేసేయండి అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఆ డబ్బులు మీరు ఖర్చు పెట్టద్దు, ఎవరో ఒకరికి దానంగానో అలా చేసేసేయండి. ఇది మీకు వర్కౌట్ అయింది అనిపిస్తే తర్వాత ఇంకొక పెద్ద అమౌంట్, ఇంకొక మొండు బాకీ కానివ్వండి, అలా కూడా ప్రయత్నించుకోవచ్చు అనమాట. ఏదైనా సరే మనం నమ్మే దాని మీదే ఉంటుందండి, పూర్తిగా మన నమ్మకం మీదే. ఎలాంటి నష్టం లేదు, అలాగే ఖర్చు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసి మంచి ఫలితం పొందాలి. నమ్మకంగా చేయండి, అంతా మంచి జరుగుతుంది.